అందరికీ నమస్కారం. మనోహరం ప్రేమ కథ. మన కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. పార్ట్ వన్ అన్నమాట. లాస్ట్ వరకు అయితే ఖచ్చితంగా వినండి. అనగనగా ఒక ఊరు. ఆ ఊర్లో ఒక అందమైన ఇల్లు. అదొక పల్లెటూరు. ఆ ఇంటి చుట్టూ రకరకాల పూల మొక్కలు, ఇంకా పళ్ళ మొక్కలు. ఆ ఇంటి యజమాని పొలం నుంచి అప్పుడైతే ఇంటికి వస్తాడు. ఆ ఇంటికి చేరి ఆ యజమాని మొహం, కాళ్ళు, చేతులు కడుక్కుని అరుగు మీద అయితే కూర్చుంటాడు. ఇంట్లో నుంచి భార్య హడావిడిగా మొహం తుడుచుకుంటూ, ఏ అయ్యా ఇప్పుడేనా వచ్చింది అనేసి అడుగుతూ ఉంటుంది. ఉండు, వెళ్ళి మంచినీళ్ళు తీసుకొస్తాను అని చెప్పేసి లోపలికైతే వెళ్తుంది. ఇక కుండలో నుంచి కొన్ని నీళ్లు ఒక ముంతలో తీసుకొని నీళ్లు తెచ్చి ఆయనకైతే ఇస్తుంది. ఇక ఏంటయ్యా విశేషాలు, ఎక్కడ దాకా వెళ్ళావు ఏంటి అని పొలం దాకా వెళ్ళిన తన హస్బెండ్తో పొలం తాలూకు విశేషాలన్నీ మాట్లాడుకుంటూ కూర్చుంటారు. ఇక రాయ్య భోజనం తిందాం అని చెప్పేసి ఇక లోపలికైతే వెళ్తుంది ఆ ఇంటావిడ. ఇక భోజనం అది పెట్టేసి ఇక ఇంట్లో పనులు అయితే చూసుకుంటూ ఉంటుంది. ఇంతలోకి స్కూల్ నుంచి ఇక వస్తూ వస్తూనే ఇక తన కూతురు అమ్మా అమ్మా ఎక్కడున్నా అంటూ కేకలు వేస్తూ అరుస్తూ వస్తుంది సంధ్య. ఇక ఆ కేకలు విన్న ఆ యజమానిరాలు, అబ్బా ఏంటి ఆ అరుపులు, ఏమైంది అంటూ బయటకైతే వస్తుంది. ఇక బయటకు వచ్చిన వాళ్ళ అమ్మతో సంధ్య, అమ్మ చూడమ్మా అన్నయ్య స్కూల్లో ఏం చేశాడంటే అనేసి స్కూల్లో జరిగిన విషయాలన్నీ ఒక్కొక్కటిగా అక్కడ జరిగిందంతా పూసగుచ్చినట్లయితే చెప్తూ ఉంటుంది. ఇక దాంతో వాళ్ళ అమ్మ, అసలు నీకు వాడితో నీకెందుకే, వాడు మగపిల్లాడు, నువ్వన్నీ పట్టించుకోవద్దు అని చెప్పేసి తన్నైతే మాట పట్టించుకోకుండా తన పనిలో మునిగిపోతుంది. అప్పుడే జితేంద్ర ఇంటికైతే వస్తాడు. ఇక వచ్చి రాగానే సంధ్యను చూస్తాడనమాట. ఇక సంధ్య ఒక మూలన అలిగైతే కూర్చున్నట్లు కనిపిస్తూ ఉంటుంది జితేంద్రకి. ఇక జిత్తు వెళ్ళి ఒక్కసారిగా, ఏంటే సంధ్య అమ్మతో చెప్పావా నా మీద, ఇప్పుడు నన్ను అమ్మ కొడుతుందా ఏంటి, అమ్మో నాకు భయం వేస్తుంది అనేసి ఏడిపించినట్లయితే అంటూ ఉంటాడు. ఇక సంధ్యకి కోపం చిర్రెత్తయితే వస్తుంది. ఏ పోరా అని చెప్పేసి అక్కడి నుంచి సంధ్య లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక జిత్తు ఇంట్లోకి వెళ్ళగానే అమ్మ అయితే, ఎరా జిత్తు ఏంటి గొడవలు అనేసి అడుగుతుంటే, ఏం లేదు అని చెప్పేసి, అసలు అదంతా ఏం లేదులేమ్మా, మా ఫ్రెండ్స్తో ఏదో సరదాగా చిన్నగా అనేసి అంటూ అయితే ఉంటాడనమాట. ఇక అలా వాళ్ళేదో సరదాగా ఆట పట్టిస్తుంటే దాంట్లో నేను అక్కడ కూర్చున్నాను అంతే. అప్పుడే మన సంధ్య కూడా వచ్చింది. దీన్ని కూడా మా వాళ్ళు ఏదో చిన్నగా సరదాగా ఆట పట్టించారు అంతే అని చెప్పేసి జిత్తు అయితే అంటాడనమాట. ఇలానే కాలం చాలా వేగంగా గడిచిపోతూ ఉంటుంది. జిత్తు టెన్త్ క్లాస్ కూడా అయిపోతుంది వాళ్ళ ఊర్లోనే. ఇక అనుకున్నట్లుగానే జిత్తు స్కూల్ డేస్ అంతా ఆ పల్లెటూరులోనే గడిచిపోతూ ఉంటుంది. ఇక జిత్తు పై చదువులు చదవాలని చెప్పేసి హైయర్ స్టడీస్ కోసం పట్నం అయితే వెళ్ళాల్సిన టైం అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఇక ఆ పైన చదువుల కోసం హైదరాబాద్ అయితే వెళ్తాడు. ఇక అక్కడే ఇంటర్మీడియట్, ఇక బీటెక్, మంచి జాబ్స్ అన్నీ కూడా అక్కడే అయితే తను చదవాల్సి ఉంది. ఇక బీటెక్లో ఒక గ్యాంగ్ లాగా ఉంటారనమాట జిత్తు బ్యాచ్. ఆ బ్యాచ్లో ఆకాష్, మనోహర్, జిత్తు, వర్షిణి, మేఘన, శ్రీలేఖ అంతా కూడా ఈ బీటెక్ బ్యాచ్ అన్నమాట. ఇక గొడవలో అల్లరిలో ఇక ఎలా అయినా సరే మంచి బ్యాచ్ అయితే తయారవుతారు. జాబ్స్ కూడా వస్తాయన్నమాట బీటెక్ అయిపోగానే అందరికీ. ఇక జిత్తుకి ఒక మంచి కంపెనీలో జాబ్ కూడా వస్తుంది. ఇక వర్షిణి క్లాస్మేట్ కదా, ఇక తను కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది జిత్తుకి తెలియని వాటి గురించి చెప్పడం. ఇక జాబ్లో తీసుకోవాల్సిన మామూలుగా ఇంటర్వ్యూలో ఎలా ఫేస్ చేయాలి అన్నీ కూడా బాగా తను గైడ్ చేస్తుంది జిత్తుని. దాంతో జిత్తుకి మంచిగా జాబ్ అనేది వస్తుంది. ఇక వర్షిణి కూడా అక్కడే అయితే తను జాబ్స్లో అయితే సేమ్ కంపెనీలో జాబ్ సంపాదించుకుంటుంది. ఇక జిత్తు వర్షిణి చిన్న మామూలుగా కొన్నేళ్ల పాటు ఫ్రెండ్స్గా అయితే ఉంటారు, కానీ ఒకరంటే ఒకరని ఇష్టం అని చెప్పేసి చెప్పుకోలేదు. జస్ట్ ఇష్టం అని అయితే ఇద్దరికి తెలుస్తూ ఉంటుంది. వీకెండ్స్లో ఈ తొట్టి గ్యాంగ్ అంతా జిత్తు వాళ్ళ ఊరు వస్తూ ఉండేవారు. ఇక సంధ్య విషయానికి వస్తే సంధ్య టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇక జిత్తుతో కలిసి సిటీలో చదవడం ఆవిడతో నాకెందుకులే అసలు చిన్నప్పటి నుంచి మాకు పడదని చెప్పేసి దగ్గరలో ఉన్న విజయవాడ హాస్టల్లో ఉంటూ ఇక చదువుకుంటూ తను కూడా బీటెక్ చేస్తూ ఉండేది. ఇక అప్పుడప్పుడు సంధ్య కూడా ఇంటికి హాలిడేస్కి వస్తూ ఉంటుంది. ఇక అలా వచ్చినప్పుడే ఒకసారి జిత్తు వాళ్ళ గ్యాంగ్ కూడా ఊరు రావడం అయితే జరుగుతుంది. ఇక జిత్తు గ్యాంగ్ అంతా కూడా ఇంట్లో ఉండంగానే ఇక సంధ్య అప్పుడే హాస్టల్ నుంచి ఇంటికి అయితే వస్తుంది. ఇక వచ్చి రాగానే అమ్మ అమ్మ అని కేకలు పెడుతూ ఉంటే ఇక వాళ్ళ అమ్మగారు ఎక్కడో లోపల ఇంట్లో పనులు అయితే చేసుకుంటూ ఉంటారు. ఇంతలో మనోహర్ అప్పుడే అయితే బయటకు వస్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా సంధ్యను చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఎవరు వీళ్ళంతా అని చెప్పేసి, హే ఎవరు మీరంతా మా ఇంట్లో ఉన్నారేంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటే అప్పుడే జిత్తు వస్తాడు. జిత్తు వచ్చి, ఏ నా ఫ్రెండ్స్ని ఏమన్నా అన్నామంటే మామూలుగా ఉండదు అని చెప్పేసి అంటే, ఓహో మీ బ్యాచా, మీ తొట్టి గ్యాంగా అని చెప్పేసి, సర్లే నాకెందుకు అని చెప్పేసి ఇక సంధ్య అయితే లోపలికైతే వెళ్ళిపోతుంది. అమ్మ ఏంటిది, ఏంది ఇది జనాలు ఏంటి, ఇదేంటి, నువ్వేంటి అసలు వాడిని ఎందుకు అట్లా చేస్తున్నావు అనేసి అంటే, ఏ ఏమైంది, వాళ్ళ ఫ్రెండ్స్ ఏదో హాలిడేస్ అని ఇంటికి వచ్చారు, ఇంటికి వచ్చిన వాళ్ళకి ఆ మాత్రం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడలేవా ఏంటి ఆ మాటలు, వాళ్ళంతా అన్నయ్య ఫ్రెండ్స్ అంటే మంచిగా చూసుకోవాలి కదా మనం అని చెప్పేసి అంటూ ఉంటుంది వాళ్ళమ్మ. నా వల్ల కాదు, నేనే నా వల్ల కాదు, నేనైతే ఏమి ఇవ్వను, నేను వెళ్ళి ఫ్రెష్ అవ్వాలంటే అమ్మ అమ్మ ప్లీజ్ అమ్మ కొంచెం తీసుకెళ్ళి ఇవ్వవే సంధ్య, నాకు చాలా పని ఉంది కిచెన్లో అని చెప్పేసి వాళ్ళమ్మ చెప్పేసరికి సరే మరి అని చెప్పేసి ఇక కాఫీ గ్లాసులు అన్నీ కూడా ట్రేలో తీసుకొని అయితే ఇక సంధ్య అయితే వెళ్తుంది, లో బయటకైతే వస్తుంది. అక్కడే వర్షిని, ఆకాష్ వీళ్ళంతా, మనోహర్ వీళ్ళంతా అయితే ఉంటారనమాట. ఇక సంధ్య అని చెప్పేసి తెలుస్తూ ఉంటుంది. ఇన్నేళ్లలో ఇక జిత్తు చెప్తానే ఉంటాడు, మా చెల్లితో పెట్టుకోవద్దురే, మా చెల్లి చాలా అంటే చాలా మొండిది, దాంతో మాట్లాడడం చాలా కష్టం అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వీళ్ళు కూడా అబ్బో అనేసి అనుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడికి కాఫీ తీసుకోండి అని చెప్పేసి ఇక అందరూ అంటే ఇక వర్షిని అయితే అడుగుతుంది సంధ్య హాయ్ అని చెప్పేసి అని. ఇక ఎలా ఉంది నీ స్టడీస్, ఇక జాబ్ ఎక్కడ ట్రై చేస్తున్నావు, ఫైనల్ ఇయర్ ఎక్కడ అని చెప్పేసి ఇట్లా అన్ని అడుగుతూ ఉంటే ఇక తన సమాధానం అయితే చెప్తూ ఉంటుంది. ఇక మనోహర్ అయితే సంధ్యను అలానే అయితే చూస్తూ ఉంటాడు. ఇక తొలి చూపులోనే మనోహర్కి సంధ్య మీద చాలా అంటే చాలా ప్రేమ పుట్టినట్టు అయితే అయిపోతూ ఉంటుంది. ఇక ఎంతసేపు చూస్తున్నాడో తనకే తెలియదు, అలానే సంధ్యను చూస్తూ అయితే ఉంటాడు. ఈలోగా సంధ్య కాఫీ అయితే మనోహర్ దగ్గరికి తీసుకొచ్చి హలో కాఫీ తీసుకోండి అని చెప్పేసి అంటే ఇక ఈ లోకంలోకి వచ్చిన మనోహర్ thank you అని చెప్పేసి అంటాడనమాట. ఇక కాఫీల కార్యక్రమం ఇచ్చేసి ఈ పనులన్నీ నాకు చెప్తుంది ఏంటో అమ్మ, అయినా సరే అని చెప్పేసి పాపం పోనీలో కిచెన్లో చాలా పని ఉంటుంది కదా అందుకని నేను తీసుకొచ్చాను, లేకపోతే ఈ తోటికి ఇంక నేను సర్వ్ చేయడం ఏంటా అని చెప్పేసి ఇక సంధ్య లోపలికి వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యి ఇక బయటకైతే రానే రాదు. ఇక్కడ మనోహర్ ఏమో సంధ్య ఎప్పుడు బయటకు వస్తుందా చూడాలి చూడాలని.